ఇక్కడ చూడండి, కోతులు బ్రేక్ ఇన్స్పెక్టర్ లాగా దారికి అడ్డంగా నిలబడుకున్నాయి. నా కారుకు దారి కూడా వదలలేదు చూడు. ఇదైతే తొంగి చూస్తుంది లోపల వచ్చి. చూడండి ఏముందో చూస్తూ ఉన్నాయి. మొత్తం సెర్చింగ్ ఆపరేషన్లో ఉన్నాయి. ఏమైనా ఆహారం దొరుకుతుందేమో అన్ని వైపులా చూస్తున్నాయి చూడండి. చూసారా? నెక్స్ట్ ఇంకోటి వచ్చింది చూడు. ఏమీ కనపడలే పాపం. ఈరోజు ఏం తీసుకురాలే వాటి కోసం. ఒక్కొక్క రోజు తీసుకువస్తాను, ఒక్కొక్క రోజు మర్చిపోయి వచ్చేస్తాను ఈ దారింటి వెళ్ళేటప్పుడు. చూడు మొత్తం వెతుకుతున్నాయి. ఒక గ్లాసు, ఒక ప్రతి విండో దగ్గర వెతుకుతున్నాయి అవి. పాపం ఏమి దొరికినట్లేదు వాటికి. మామూలుగా ఏదో ఒకటి తీసుకొచ్చేవాడిని, వేరుశనక్కాయలు, పండ్లు ఏమన్నా తీసుకొచ్చేవాడిని. ఈరోజు మర్చిపోయి వచ్చాను, అందుకే ఎతుకుతున్నాయి. బాగా అలవాటు పడినట్టున్నాయి బండ్లు తనిఖీ చేయడం. సో దీని అమ్మ జీవితం ఎంత ఎతికినా ఏమీ కనపడలేదని సైలెంట్ కూర్చునేసినాయి. ఎతికి ఎతికి అలసిపోయి చూడు ఎలా కూర్చున్నాయి, సైలెంట్ కూర్చోండి. ఈసారి లేదులే అమ్మ, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తాం మీకు. ఎంత చూసినా కనపడదులే, అక్కడ ఏం లేవు. కానీ చూడు పాపం ఎట్లా ఇంచు ఇంచు ఎతుకుతున్నాయి అవి. సర్లే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెస్తాలే, నాకు దారి వదలండి నేను వెళ్ళని.